హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మనం చూడబోయే రెసిపీ వచ్చి తెలంగాణ స్పెషల్ ఫంక్షన్స్లో చేసే మటన్ కర్రీ అయితే చూపించబోతున్నాను. ఈ మటన్ కర్రీ కొంచెం స్పైసీగాను భలే టేస్ట్గాను చాలా బాగుంటుంది. ఇది బగారా రైస్కైనా లేదా ప్లెయిన్ బిర్యానీస్కి టేస్ట్ అయితే అద్రిపోతుంది. ఇలా చేసిన మటన్ కర్రీ దోశ, ఇడ్లీ, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ఇక్కడ హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసి వాటర్ ఏమి లేకుండా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ మటన్ చేసుకోవడానికి స్పెషల్గా ఒక మసాలా అయితే రెడీ చేసుకుందాము. ఈ మసాలా అనేది కొంచెం స్పైసీగా ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4 యాలక్కాయలు, అలాగే చిన్న అంగుళం సైజ్ అంతా దాల్చిన చెక్క, అలాగే ఒక 5-6 లవంగాలు, తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా సాజీరా, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, అలాగే ఒక 5 to 6 జీడిపప్పు. ఇవి కొంచెము సిమ్లో పెట్టేసుకొని రోస్ట్ చేసుకోవాలి. మసాలా అనేది ఎక్కడ మాడిపోకుండా చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ముక్కంతా ఎండు కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆపిన తర్వాత ఒక్క స్పూన్ గసగసాలు వేసేసి బాగా రోస్ట్ చేసేసుకోవాలి. ఇది మాడిపోకుండా చేసుకోవాలి, లేకపోతే చేదు అనేది వస్తుంది. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం సేపు చల్లారనిద్దాము. ఇది బాగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ అయితే ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. మనము పౌడర్గా చేసుకున్న గసగసాలు అనేది చక్కగా మెదగదు, అందుకని వాటర్ పోసి థిక్ పేస్ట్ లాగా క్రీమీగా ఉండేటట్టు చూసుకోండి. మనకి కర్రీలో చాలా బాగుంటుంది అలా. తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసేసుకొని దాంట్లో 3 to 4 tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో జాపత్రి, జాజికాయ, స్టారు, అలాగే దాల్చిన చెక్క, బ్లాక్ ఇలాచి, బిర్యానీ ఆకు, లవంగాలు, అలాగే పత్తర్ లీఫ్ అంటారు కదా, అది వేసుకోండి. ఈ కర్రీకి చాలా బాగుంటుంది. అలాగే బిర్యానీ ఆకులు కూడా వేసుకొని ఇవన్నీ కొంచెం ఆయిల్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయినాక 2-3 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కూడా కొంచెం వేగనివ్వండి ఆయిల్లో. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పెడంతా పుదీనా ఆకులను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ తాలింపులోనే వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ మటన్కి. దీంతోపాటు కొంచెం కసూరి మేతి ఉంటే తప్పకుండా వేసుకోండి, లేకపోతే ఒక గుప్పెడు మెంతాకులైనా వేసుకోండి. ఈ మటన్ కర్రీకి ఈ ఫ్లేవర్స్ అనేవి చాలా బాగుంటాయి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా మగ్గనివ్వాలి.
ఇవి కొంచెం ఉల్లిపాయలు అనేది మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసుకోండి. మనము మటన్ కర్రీస్ లేదా నాన్ వెజ్ కర్రీస్ ఏదైనాకైనా అప్పటికప్పుడు నూరుకొని వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఈ ఆయిల్లో అయితే ఫ్రై చేసేసేయండి. తర్వాత ఇందులో పసుపు అలాగే మన మటన్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిపేసేయండి. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ ఇందులో యాడ్ చేసేసుకొని మనం ఈ ఆయిల్లో మటన్ అనేది బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. మటన్ ముక్కలకి ఈ మసాలా కూడా పట్టేసేసి ఉప్పు అన్నీ వేసాం కాబట్టి మటన్లో నుంచి వాటర్ అనేది వస్తుంది. ఇది ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచితే మనకి మటన్లోంచి వాటర్ వచ్చేసి ఆ వాటర్ అంతా ఎగిరిపోయి మటన్ ముక్క అనేది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేగనివ్వాలి. మనకి ఇక్కడ చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి అనుసారంగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ మటన్ కర్రీలో కొంచెం కారం అనేది ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే ఈ మటన్ కర్రీ కొంచెం స్పైసీగా చాలా బాగుంటుంది. ఈ కారం కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక టమాటాను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మరొకసారి కలిపి మూత పెట్టి ఈ టమాటా కూడా మన మటన్లో మగ్గేంత వరకు ఒక్క నిమిషం పాటు మగ్గనిద్దాము. మనకి టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని మంటని సిమ్లో పెట్టేసుకొని ఈ మసాలా పేస్ట్ అనేది అడుగు పట్టకుండా చక్కగా సిమ్లో పెట్టి వేయించుకోండి. ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని మనం వేసుకున్న మసాలా పేస్ట్ అనేది చక్కగా వేగేంత వరకు వేగనివ్వాలి. మనకి ఇక్కడ బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు హాఫ్ కేజీ మటన్లో నేనైతే ఒక గ్లాసున్నర వాటర్ వేస్తున్నాను. ఒక గ్లాసు వాటర్ వేసి తర్వాత ఒక గ్లాసు మిక్సీ జార్లో మనకు మసాలా పేస్ట్ ఉంటే అది కొంచెం వాష్ చేసేస్తే వేసేసాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ టైంలో మనము ఉప్పు కానీ కారం కానీ చూసుకొని ఏదైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టి 3 విజిల్స్ హై ఫ్లేమ్లోను ఒక విజిల్ సిమ్లో పెట్టేస్తే రానివ్వాలి. అప్పుడు మనకి మటన్ అనేది చక్కగా కుక్ అవుతుంది. విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూడండి మనకి మటన్ అనేది ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోండి. అంతేనండి, తెలంగాణ ఫంక్షన్స్లో చేసే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది పలావ్ రైస్లోకైనా లేదా ప్లెయిన్ బిర్యానీస్కి, చపాతీకి, రోటీకి చాలా బాగుంటుంది. నచ్చిందా? మీరు ఈ పద్ధతిలో ఒక్కసారి అయితే ఈ తెలంగాణ స్టైల్ మటన్ కర్రీని ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.